తెలంగాణలో రాజకీయాలు మరోసారి వేడెక్కాయి. ముఖ్యంగా జూబ్లీహిల్స్ అసెంబ్లీ ఉప ఎన్నిక ప్రచారం సందర్భంగా అధికార కాంగ్రెస్, బీజేపీ నేతల మధ్య మాటల యుద్ధం తారాస్థాయికి చేరింది. ఈ ప్రచారంలో భాగంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి నేరుగా సవాల్ విసిరారు. బీజేపీకి బీఆర్ఎస్కు మధ్య ఎలాంటి రహస్య ఒప్పందం లేదు అని మీరు నిరూపించుకోవాలంటే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ మరియు మాజీ మంత్రి హరీష్ రావులను అరెస్ట్ అయ్యేలా చూడండి అని రేవంత్ రెడ్డి డిమాండ్ చేశారు. మరి ఈ సవాలుకు కిషన్ రెడ్డి ఎలా బదులిస్తారో వేచి చూడాలి.